నమస్కారం సార్, మాది యాంపల్లె సార్. యాంపల్లె. మేము ఎప్పుడు ఈ ఆకుకూరలు, గడ్డలు, గడ్డ జాతి, ఆకు జాతి అన్నీ వేసుకుంటాం సార్. బాగా ఆదాయం వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు సార్. బాగానే ఆదాయం వస్తుంది. అంతా ఈ సీని చెట్లు. మా పిల్లోడు ఇంజనీర్గా పనిచేస్తాడు సార్. మా ఇంటి ఆయన మేము ఇది వ్యవసాయం. మూడున్నర ఎకరా చీనీ సార్. దాంట్లో ఉద్ది వేసుకున్నాం సార్, అంతర పంట ఉద్ది, మినుము, అది గోగు, అది కంది, అమ్మి మొటిక అన్నింటి అలసంద అంతర పంట వేసినాం సార్. మూ మూడు వందల యాభై చీనీ చెట్లు ఉన్నాయి. దాంట్లో మాకు మళ్ళీ ఇక్కడ బాగా ఆకుకూరలు వేసుకున్నాం సార్. మంచి లాభమే వచ్చాయి మాకు. మేము వ్యవసాయం చేస్తాం సార్. ఒక పిల్లోడే సార్. ఒక పిల్లోడు ఇంకా పెళ్ళి కాలేదు, ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు సార్. మా ఇంట నేను ఇదే వ్యవసాయం చేస్తుంటాము. ఆకుకూరలు ఎక్కువ వేస్తాం సార్. కింద ఇక్కడంతా బాగా ఆదాయం వస్తుంది. ఇదంతా లేదు, సంబడి కొంచెం లేదు సార్. ప్రకృతి వ్యవసాయం సార్. అదే సార్, ఈ ఘనజీవామృతము, బీజామృతము ఇవన్నీ చేసి బీజామృతంతో శుద్ధి చేస్తాం సార్ విత్తనాలు వేసేటప్పుడు. మళ్ళీ అవే అవే పారిస్తాము చెట్లకు కానీ అదే ద్రవజీవామృతం పారించి బాగా డ్రమ్ములు డ్రమ్ముల్లో పెట్టాం సార్. ఆడ అది పారించడం వల్ల బాగా ఇగుర్లు వచ్చాయి, బాగా నల్లగా బాగున్నాయి సార్. శనగపిండి నుంచి ఆవు మూత్రము, పేడ, మూడు దోశలు మట్టి వేసి అంతా మురగబెట్టి చెట్లకు వేస్తాం. మూడు ఆవులు ఉన్నాయి సార్ మాకు. అంత ఆవు మూత్రమే వేస్తాం, బాగా అంత పారిస్తాం. ఒకవేళ బెల్లం లేకంటే అరటికాయలతో చేసినాం సార్. అరటికాయలు రెండు రెండు టబ్బులు వేసి బాగా చేసినాం. మా అరటికాయలతో కానీ చేసుకోవచ్చు. కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు పోతుంది సార్. పాలాకు, సుక్కాకు, అదేంటి గోగాకు, అది మెంతాకు. మెంతాకు అంటే ఇప్పుడు లేదు సార్. అన్నీ ఈ ఆకుకూరలన్నీ, కాయలు, ముల్లంగి, మిర మిరప, టమాటా, ఇవన్నీ బంతిపూలు అన్నీ వేస్తాం సార్.
మిరప, వంగ, బెండ.
మా ఇంట్లో సరిపోను ఇంకా మార్కెట్లో తీసుకుపోయి అమ్ముతాం సార్. బాగా ప్రకృతి వ్యవసాయంతో చేసినట్టు అంటే వెంటనే తీసుకుంటాండ్రు బాగా రైతులు కానీ. మమ్మల్ని చూసి ఇంకా పక్కన రైతులు కానీ బాగా ఉత్సాహంగా వేసుకుంటున్నారు సార్. ఆ తక్కువ ఆదాయంతో మీరు బాగా పంట తీస్తుండ్రే, బాగుండదని వాళ్ళు కానీ వేసుకుంటున్నారు సార్ బాగా.